తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి మాలమారణ తరఫున తెలుపుతా చేస్తాను ఈరోజు ఇరవై తారీఖున జాతీయ మాలమారాడుగా ఈరోజు ఉభయ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి మా బాల సైల్యంతో ఈ దృష్టికి తీసుకొచ్చే అవసరం లేదండి రెండు రాష్ట్రాలలో ప్రధానమైన సమస్య ఎస్సీ వర్గదు ఈరోజు బాధితులుగా మేము రెండు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున ఇంకా రావడం జరిగింది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఎస్సీ వర్గాన్ని తీసుకొచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో చేయడం అనేది ఎంత బూటకమో ఒకసారి మీరు అందరూ ఆలోచించవలసింది కోరుతా ఉన్నారు ఒకవైపు ఆరేడు నెలల నుంచి ఎస్సీ వర్గాలు తెలంగాణ అయినప్పటి నుండి ప్రాక్టికల్ చూస్తే గతంలో అందరికీ సమానంగా ఉద్యోగ అవకాశాలు ఉపాధి అవకాశాలు విద్యా అవకాశాలు అనేక అంశాల మీద అందరికీ సమన్వయం జరిగేది వర్గీకరణ సూత్రం తన ఉద్దేశం ఈరోజు పాలకులు చెప్తున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే వర్గీకరణ వస్తే సామాజిక న్యాయం జరుగుతుందని చెప్పి చాలామంది చెప్పడం జరిగింది మేధావులు పార్టీలు ముఖ్యమంత్రులు మంత్రులు మేము అంటున్నాం తెలంగాణలో ఒక ఉదాహరణ తీసుకుంటే గత పది నోటిఫికేషన్ల నుండి ఉద్యోగాలలో ఏ ఒక్క చోటైనా ఒక్కదా నోటిఫికేషన్ అయినా మాలలకు అంటే త్రీ ఎస్సీ గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ అని చెప్పి తెలంగాణలో వర్గీకరణ చేశారు గ్రూప్ త్రీలో ఉన్నటువంటి మాలల్ని అడ్వాన్స్గా ఉన్నటువంటి కంప్లీట్గా మామూలు ఇచ్చే మూడు గ్రూప్ ఈరోజు ఒక ఐదారు నోటిఫికేషన్ నిన్న ఐదు రోజుల క్రితం ఇచ్చినటువంటి పోలీస్ నోటిఫికేషన్లో కూడా ఒక్క ఉద్యోగం కూడా మారడం లేదు శాతమాన యూనివర్సిటీలో ఇరవై నాలుగు గెస్ట్ లెక్చర్ పోస్టులు ఉంటే ఒక్క పోస్ట్ కూడా మారడం లేదు మారమెరికలు కావచ్చు అదేవిధంగా అనేక విద్యా సంస్థలలో మాలలకు ఎక్కడ కూడా ఒక్క ఉద్యోగ అవకాశం ఉపాధి అవకాశం విద్యా అవకాశం కూడా లేదు స్పష్టంగా ఈ ఆరు నెలలకు వర్గీకరణ జరిగిన కలిసి కనబడతా ఉంది మేము అంటున్నాం మాలల్ని అరిచివేయడానికి ఈరోజు పాలకులు మొత్తం ఒకటై పార్టీలు మొత్తం ఒకటై మమ్మల్ని ఏం చేయాలనుకుంటామో మేము ఈ ఈరోజు అంబేద్కర్ సాక్షిగా ఈ వర్గీకరణ పేరుతో వచ్చినటువంటి జీవో తొంభై తొమ్మిది ఏదైతే ఉందో ఆ జీవోత్మ్మని తక్షణమే రద్దు చేయాలి ఈ వర్గీకరణ అనేది రాజ్యాంగ విరుద్ధం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతో అట్రాని కులాలని చెప్పి వీళ్ళందరికీ ఒకటే కులంగా భావించి వీళ్ళని తీసుకుపోయి ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ వేస్తే ఈరోజు తీసుకుపోయి మనల్ని దాన్ని సవరించి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ పేరుతోటి ఈరోజు మొత్తంగా ఏకపక్షంగా మాలని అభిప్రాయం కాదు మాలని అడిచివేస్తూ తొక్కుకుంటూ ఇనుప జబర్దాస్తాలతోటి తొక్కుకుంటూ ఈరోజు వర్గీకరణ చేస్తున్నారు మేము ఒకటే చెప్పాల్సుకున్నాం ఈ సమాజంలో మాలలు అవసరం మీకు లేదా రాజకీయ పార్టీలలో మాలల ఓట్లు మీకు అవసరం లేదా ఎందుకు మాలలు మీతో పగబడుతున్నారు మాలలు ఏం చేస్తున్నారు మీకు అనేక సామాజిక ఉద్యమాలలో మాలే ఉన్నారు కదా ఎక్కడ అనేక జరిగినా మాలలో ఉన్నారు కదా తెలంగాణ ఉద్యమంలో మాలే ఉన్నారు కదా సత్య కేంద్ర ఉద్యమాల్లో మాలే ఉన్నారు కదా సమాజ కేంద్ర ఉద్యమాల్లో మారే ఉన్నారు కదా అనేక ఉద్యమాల్లో ప్రజా ఉద్యమాల్లో ప్రజా పోరాటాల్లో మిలిటరీ తర తెలంగాణ గల్లి నుంచి ఢిల్లీ వరకు మొత్తం మాలలు కదా ఉన్నది కానీ ఈరోజు మొత్తం మనల్ని వాళ్ళ భవిష్యత్తులో కూడా చేసేటువంటి కుట్ర చేస్తున్నారు కాబట్టి ఈరోజు మేము జాతీయ మాలమాడుగా ఆరు రాష్ట్రాల నుంచి ప్రధానంగా బాధితులుగా రెండు రాష్ట్రాలు ఎందుకంటే వర్గీకరణ రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కావచ్చు ఈ ఈ ప్రాంతానికి నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కబర్దార్ ఈరోజు ఏకపక్షంగా ఎవరు మెప్పు కోసం ప్రయత్నం చేస్తున్నవో గురు శిష్యులు ఒక్కటై ఈరోజు మాలల్ని అంచవేసే ప్రయత్నం చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు కావచ్చు తెలంగాణలో రేవంత్ రెడ్డి కావచ్చు ఖబర్దార్ మీ నూకలు చెల్లినట్టు మిమ్మల్ని ఖచ్చితంగా రాజకీయ సమాజానికి మాలలు వెంట పడతారని చెప్పి చరిత్ర చరిత్రలో మాలలు చరిత్రలో మాలలు ఉద్యమాలలో ఉన్నారు రాజులుగా ఉన్నారు చరిత్రలో మాలలు గద్దె రెక్కించినారు గద్ద రెక్కించినటువంటి మాలలకు గద్దె దించిన ఒక నిమిషం కూడా పట్టదు విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పడానికి ఈరోజు ఢిల్లీకి వచ్చిన విషయాన్ని గుర్తించారా వర్గీకరణ అనేది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంది దాని రాష్ట్ర ప్రభుత్వాలు ఎటువంటి ఎటువంటి అంటే పారదర్శకత లేకుండా సార్వజనీయత లేకుండా శాస్త్రీయ అశాస్త్రీయ శాస్త్రీయత లేకుండా రెండు వేల పదకొండు జనాభా తీసుకొచ్చి ఈ రెండు వేల ఇరవై వర్గీకరణ చేసినటువంటి ఈ కుట్ర పూర్త అంశాన్ని ప్రజల దృష్టి తీసుకోవాలని చెప్పే ఈ కేంద్ర ప్రభుత్వం దృష్టి తీసుకోవాలని చెప్పే అది చెప్పడానికి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాని చెప్పి దక్షిణమే కేంద్ర ప్రభుత్వం ఈ కుల సమీక్ష చేయాలి ఏదైతే వర్గీకరణ మీద సుప్రీంకోర్టు ఇచ్చే గైడ్లైన్స్ ఏతుందో పరిశీలించాలని చెప్పి చేయమని చెప్పలే శాస్త్రీయమైన ఆధారాలు మీ దగ్గర ఉంటే నిజంగా అక్కడ వెనుకమైన కులాలు ఎస్సీలలో ఉంటే వాళ్ళని ముందు తీసుకుపోయి అందరూ సమాన అవకాశాలు ఇవ్వడానికి మీరు మీరు దాన్ని పరిశీలించాలని చెప్పి వర్గీకరణ చేయమని చెప్పలేదు కూడా కానీ తెలంగాణలో అత్యుత్సాహ వర్గీకరణ చేసిండు ఆంధ్రప్రదేశ్ చేసిండు మా జీవితం నాశ చేస్తున్నారు అబద్ధాలు చెప్పే సందర్భంగా తెలియసుకుంటూ తెలంగాణ శాఖ నుంచి మేము ఒకటే చెప్పేస్తున్నాం రేపు వచ్చే నెలలో జరిగేటువంటి ఏదైతే అసెంబ్లీ సమావేశంలో అసెంబ్లీ ముట్టడికి జాతీయ అలమాటగా పిలుపులుస్తా అని చెప్పి సందర్భంగా తెలియస్తున్నాం మిత్రారా అందరూ సహకరించండి ముఖ్యమంత్రి గారు కావచ్చు పాలకులు కావచ్చు మాల ఎమ్మెల్యేలు మాల ఎమ్మెల్సీలు మాల మంత్రులు అందరూ కూడా ఈ రోస్టర్ మీద కూడా ముఖ్యమంత్రి మెడలు వచ్చి ఈ రోస్టర్ జీవో నైన్టీ నైన్ రద్దు చేసే విధంగా మీకు పోరాటం ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా రేపు అంటే జనవరి ఇరవై రేపు నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ ఆమోదినోత్సవం సందర్భంగా జంతర్ మంత్ర వద్ద రాజ్యాంగ హక్కుల సాధన సభ ఉంటుంది ఎమ్మెల్సీ అధ్యక్ష దయగర్ గారు కూడా ఇతర ప్రభుత్వం అందరూ వస్తున్నారు కాబట్టి మీరు అందరూ కూడా సాధించాల్సింది ఆంధ్రప్రదేశ్ శాఖ